ఇటీవల కురిసిన భారీ వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క రైతులకు భరోసానిచ్చారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు ఉట్నూరు మండల పర్యటనలో భాగంగా పులిమడుగు గ్రామాన్ని సందర్శించి వరదలకు దెబ్బతిన్న పంట పొలాలను, రహదారులను, కల్వర్ట్లను పరిశీలించారు. రైతులతో మాట్లాడి గ్రామంలో పంట నష్టాన్ని తెలుసుకున్నారు. మరికొద్ది నెలల్లో చేతికొచ్చే పత్తి, సోయా పంట కోల్పోయిన రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించి అండగా ఉంటుందని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసెల్ రాష్ట్ర కన్వీనర్ సునీల్ జాదవ్, మాజీ సర్పంచ్ సరిత శ్రీనివాస్ జాదవ్, రాజలింగు, విష్ణు, బలిరామ్, ఆడె సురేష్, భూమన్న, ఆడె ప్రవీణ్, రాథోడ్ సురేష్, ఆడె హన్ను సింగ్, రాథోడ్ రాజు, సుంకే రాజేశ్వర్, శేషారావు చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.